నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితురాలు, చాలా అంటే చాలా ప్రముఖమైన వ్యక్తి, నాకు ఆప్తురాలు అని చెప్పొచ్చు. మన ఛానల్లో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం గతంలో కూడా. ఇక ప్రతి నెల రాశి ఫలితాలతో పలకరిస్తూనే ఉంటారు రఘుప్రియ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్. అలాగే లైఫ్కి సంబంధించి మీకు సైకాలజీకి సంబంధించి ఎలాంటి సమస్యలున్నా చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. వాస్తు అలాగే ఇటు జ్యోతిష్యానికి సంబంధించి కూడా మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి ఏ విధంగా ఉందండి సెప్టెంబర్ మాసం చెప్పండి.
ఆ! తులారాశి వారికి కెరియర్ పరంగా బావుంది. పదోన్నతులొస్తాయి. ఆగిపోయిన ఎరియర్స్ ఏవైనా ఉంటే అవి ఈ మంత్‌లో వచ్చేస్తాయి.
హ్యాపీగా వస్తాయి, మొత్తానికి డబ్బు చేకూరుతుంది.
డబ్బు చేకూరుతుంది. ఆహ్, ఎవరైనా అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు అంటే తీర్చవలసిన వాళ్ళు వీళ్ళకి ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళుంటే వాళ్ళు తీర్చేస్తారు. కెరియర్ పరంగా వీళ్ళకి బాగుంది. పదోన్నతులు వస్తాయి. ఆహ్, తర్వాత వీళ్ళకి ట్రాన్స్‌ఫర్స్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి.
ఓ
హ్మ్. అంటే బ్రాంచ్ టు బ్రాంచ్ గాని, లేదంటే వేరే ఊరికి గాని ట్రాన్స్‌ఫర్స్ అయ్యే అవకాశాలు కనబడుతుంది. ఆహ్, మొదటి ప్రారంభ నెల ప్రారంభంలో. ఆహ్, తర్వాత ఏంటంటే వీరికి కొంచెం మూడో భాగం దగ్గరికొచ్చేటప్పటికి కొంచెం ఆహ్, ప్రమోషన్స్ వచ్చాయి కాబట్టి దానిలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి అవి వీరు తట్టుకొని నిలబడగలిగితే కనుక ఆహ్, కంటిన్యూ అయిపోతారు.
ఓకే,
లేదు తట్టుకోలేని వాళ్ళకి మళ్ళా తిరోగమనం అంటే మళ్ళా ఉన్న పొజిషన్‌కే వచ్చేసే అవకాశాలు కనబడుతున్నాయి.
వచ్చేస్తారా? ఓకే.
కాబట్టి ఆ టైంలో మీరు కొంచెం గట్టిగా నిలబడితే మంచిదనిగా చెప్పడం జరిగింది. అయితే కెరియర్‌లో పురోగతి అయితే మాత్రం ఉన్నది వీళ్ళకి. విద్యార్థులకి ఎలా ఉందంటే విద్యార్థులకి సవాళ్ళని చెప్పొచ్చు. ఆహ్, వాళ్ళు చాలా కష్టపడాల్సొస్తుంది. వాళ్ళు ఏది తీసుకున్నా ఛాలెంజ్‌గా తీసుకొని వారి కష్టపడి చదవాల్సిందే.
కష్టపడి చదవాలి.
ఆహ్, ఏకాగ్రత వీరికి లోపిస్తుంది శని మూలకంగా. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే ఆహ్, ఏదైనా ఎగ్జామ్ రాసేటప్పుడు గానీ ఒక నల్లని బట్టలు, నల్ల రంగు సంబంధించింది ఏదైనా నల్ల పెన్నుతో రాయడం కానీ, లేదా నల్ల బట్టలు వేసుకోవటం కానీ, నల్ల చెప్పులు కానీ, ఇట్లా ఏదో ఒకటి వారు ఒక అనుకున్న పని మీద వెళ్ళేటప్పుడు ఆ రంగు సంబంధించింది ఏదైనా మన ఒంటి దగ్గర ఉన్నట్టయితే కనుక ఆ ఇబ్బందులు ఎదుర్కోకుండా సులువుగా దాటగలుగుతారు, సక్సెస్ని సాధించగలుగుతారు. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఆరోగ్యం దగ్గరికి వచ్చి చూసుకునే కనుక వీళ్ళకి ఆరోగ్యం చాలా చక్కగా ఉంది. నాలుగు భాగాల్లోనూ అనారోగ్యం అనేది ఎక్కడా కనపడలేదు, బాగుంది.
ఓకే.
అయితే ఇంకొకటి ఏంటంటే కుటుంబ వాతావరణం కూడా చాలా చక్కగా ఉంది. గౌరవ మర్యాదలు పెరిగేటట్టుగా ఉంది. కాకపోతే వీరు ఎవరికైనా గతంలో వాగ్దానం కనుక ఇచ్చి ఉంటే, ఎవరికైనా మాట ఇచ్చి ఉంటే కనుక అది నిలబెట్టుకోకపోతే కనుక వారు తిరిగి ఎదురు తిరిగే అవకాశం కనబడుతుంది. ఒకసారి గుర్తు తెచ్చుకొని ఎవరికైనా ఏ పని మాట ఇచ్చానా లేదా చెక్ చేసుకుంటే కనుక బాగుంటుంది.
ఓకే.
లేదంటే కనుక వారు ఎదురు తిరిగే అవకాశం ఉంది కనబడుతుంది. తర్వాత ఏంటంటే వీరు విదేశ ప్రయాణాలు కానీ లేదా అంటే తీర్థయాత్రలు కానీ, ఈ క్రీడల్లో కానీ ఇట్లాంటి వాటిల్లో వీళ్ళు చేద్దామని అనుకుంటే, విదేశం చదువుకుందాం అనుకుంటే వెళ్ళొచ్చు. తీర్థయాత్రలు తిరిగి, కుటుంబంతో తీర్థయాత్రలు తిరిగే అవకాశం కనబడుతోంది. ఆ కుటుంబంలో కనుక సభ్యులు అందరూ ఐక్యమత్యం కనబడుతోంది. కుటుంబ వాతావరణం బాగుంది. తర్వాత చిత్తశుద్ధితో అంటే హార్ట్ఫుల్గా కనుక వర్క్ చేయగలిగితే మీ కెరియర్ బాగానే ఉంటుంది. ఆ తదుపరి ఆర్థిక పరిస్థితి గురించి చూసుకుంటే మాస అంతంలో ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతోంది.
ఓకే.
ఆర్థిక పరంగా బాగుంటుంది. మాసాంతంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆ దీనివల్ల ఏంటంటే అప్పులు చేసే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ఖర్చులు తగ్గించుకుని అప్పులు చేసే స్థాయికి వెళ్లకుండా ఉంటే మంచిదనిపిస్తుంది. ఆ వీరు బృహస్పతిని దే అంటే దైవిక గురువు బృహస్పతి కాబట్టి బృహస్పతికి కొంచెం కనుక వీళ్ళు ఏదైనా జపం కానీ, స్తోత్రం కానీ, గాయత్రి కానీ చేసుకుంటే ఆ ఖర్చులు కూడా సముచితమైన ఖర్చులే ఉంటాయి తప్ప అనవసరమైన ఖర్చులకు వెళ్లకుండా అడ్డుకునే అవకాశం కనబడుతుంది అనమాట.
ఉండొచ్చు.
అయితే వీళ్ళు ఆరోగ్యం గురించి ఆఖరి మాసంలో అంటే ఆఖరి భాగంలో కనుక కొంచెం జాగ్రత్త తీసుకుంటే కనుక అసలు మొత్తం అంతా ఏమీ అనారోగ్యం లేదు, కానీ ఆఖరి భాగంలో కొంచెం అశ్రద్ధ పెట్టకుండా జాగ్రత్త పడవలసిందిగా సూచన జరిగింది.
ఓకే.
ఆ ప్రయాణం చేసేటప్పుడు అప్రమత్తతగా ఉండాలి. ఎందుకంటే రాహు కేతుల వల్ల ప్రమాదం రాకుండా జాగ్రత్త పడితే మంచిది.
ఓకే.
కొంచెం ఆ ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శనికి కొంచెం ఇందాక చెప్పినట్టుగా శనికి చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఏంటంటే వీరు కుటుంబంలో వీరికి సంబంధించిన కానీ లేదా కొంచెం దూరపు చుట్టం కానీ వీరింటికి రావడం వల్ల ఏదైనా ఒక ఇది జరగవచ్చు అన్నట్టుగా చెప్తాం. అంటే కుటుంబంలో కలతలు కానీ, మనస్పర్ధలు కానీ వేరే ఊరు నుంచి వచ్చి కొంచెం వాతావరణాన్ని డిస్టర్బ్ చేయాలి.
కలతలు.
కుటుంబ పరంగా బాగుంది, ఆర్థిక పరంగా బాగుంది, కెరియర్ పరంగా బాగుంది, పదోన్నతి బాగుంది. వారి వల్ల ఏదైనా జరుగుతుందేమో అని హెచ్చరికగా చెప్పడం జరిగింది. వారి మాటలు కానీ వినకుండా ఉంటే మంచిది అని అనిపిస్తుంది.
ఓకే.
తర్వాత పరిహారం ఏంటంటే శుక్రవారం నాడు పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు, పదేళ్లలోపు బాలికలకి వీరు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే ఆ పిల్లలకి ఇష్టమైన వస్తువులను కనుక ఇవ్వడం జరిగితే కనుక అమ్మవారు శాంతిస్తుంది అనమాట.
ఓకే.
ఇది పరిహారం. ఇంత చిన్న పరిహారం, ఇది
చిన్న పరిహారం, చాలా చిన్న పరిహారం, చాలా చక్కగా వివరించారు. అదండి తులారాశి వారికి చాలా బాగుంది, మాసం అంతా బాగుంది. కాకపోతే ఎవరైనా మీ సన్నిహితులు ఏదైనా మాటలు చెప్తే, చాలా దగ్గర సన్నిహితులు మనకి చెప్తే అది వాస్తవం అనిపిస్తుంది. బట్ ఒకసారి ఆచితూచి స్పందించండి, అదొకటే చెప్పదగిన సూచన. పరిహారం కూడా చాలా చక్కగా వివరించారు. చిన్నపిల్లలకి ఏవైనా వాళ్ళకి కావాల్సినవి కొనివ్వడం అలా చేయొచ్చు ఆడపిల్లలకి.
ఏదేమైనప్పటికీ పరిహారాలు చేసే ముందు నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. జాతకాల్ని పరిశీలించుకోవాలి అనుకుంటే, రఘుప్రియ గారి దగ్గర చూపించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీ జాతకాల్ని పరిశీలించి ఎలా ఉంది, ఏంటి, మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి, ఈ విషయాలన్నీ చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.